చనిపోయిన వారి వస్తువులను ఎందుకు వాడకూడదు? చనిపోయిన వారి వస్తువులు ఏం చేయాలి? ఇతరులు వాడితే ఏమవుతుంది? ఇక్కడ ఇవ్వబడిన సమాచారం సాధారణ ఆసక్తిని దృష్టిలో ఉంచుకుని విశ్వాసాలు, ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా మాత్రమే ఇవ్వబడింది. ఇది ఖచ్చితంగా వాస్తవమేనని చెప్పేందుకు ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. అలాగే ఇక్కడ చెప్పే మంచి, చెడు ఫలితాలన్నీ తప్పనిసరిగా అలాగే వస్తాయి, జరుగుతాయి అనేమి లేదు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ప్రతి ఒక్కరూ ఎన్నో ఆచార వ్యవహారాలను పాటిస్తారు. ఈ క్రమంలోనే ఇంట్లో ఎంతో అమితంగా ప్రేమించేవారు మరణించినట్లయితే వారికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువును కొంతమంది ఎంతో జాగ్రత్తగా వారి ప్రేమకు గుర్తుగా వాటిని భద్రపరచుకుంటాము. అయితే మరికొందరు మాత్రం చనిపోయిన వ్యక్తికి సంబంధించిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు అంటారు. అసలు చనిపోయిన వారి వస్తువులు ఏం చేయాలి? ఇతరులు వాడితే ఏమవుతుంది? వారి బట్టలు మనం ధరించకూడదా? వంటి విషయాలు. చనిపోయిన వారి వస్తువులు ఇతరులు వాడితే ఏం చేయాలి? కొందరు చనిపోయిన వ్యక్తుల వస్తువులు కానీ బట్టలు కానీ వారి జ్ఞాపకంగా ఉంచుకుంటారు. మరికొందరు వారితో పాటే ఆ బట్టలను వస్తువులను దహనం కానీ సమాధి కానీ చేస్తూ ఉంటారు. మరికొందరు వాటిని దానం చేస్తారు. ఇంకొందరు వాటిని ధరిస్తారు. అయితే చనిపోయిన వ్యక్తి దుస్తులను ధరిస్తే ధరిస్తే ఈ బాధ మరింత పెరగవచ్చు, భరించలేనిదిగా మారవచ్చు. అది వారి ఉనికిని అనుక్షణం గుర్తుచేసి బాధిస్తుంది. దీనివల్ల ఆ దుస్తులు ధరించినవారు లేదా ఆ వస్తువులు ఉంచుకున్నవారు మరింత నిరాశకు, నిస్పృహకు లోనయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఎంత ప్రియమైన వారి వస్తువులైనా, ఎంత ఖరీదైన దుస్తులైనా సరే అవి వారికి అత్యంత సన్నిహితులు, ఆప్తులు వాడుకోవడం మంచిది కాదని శాస్త్రం చెబుతోంది. చనిపోయిన వారికి సంబంధించిన దుస్తులు, వస్తువులు ఇంట్లో ఉంటే పదే పదే వారిని గుర్తుచేస్తాయి. వారి దుస్తులు ఎప్పుడైనా సరే దానం చేయడం మంచిదని జ్యోతిష్యం అంటోంది. అలాగే పూర్వకాలంలో మనకు నులక మంచాలు, నవారి మంచాలు ఉండేవి. వ్యక్తి చనిపోగానే ఆ వస్తువులను ఇతరులకు ఇచ్చేవారు. కానీ ప్రస్తుత కాలంలో మనం బెడ్, దివాన్ కాట్ వంటి వాటిని వాడుతున్నారు. అధిక ధరలు వెచ్చించి కొనుగోలు చేసిన వీటిని ఇతరులకు ఇవ్వలేము. కనుక ఆ బెడ్ మీద వాడిన పురుపును, దిండునైనా మార్చాలి. వారు వాడిన వస్తువులను కూడా ఇతరులకు దానం ఇవ్వాలి. ఒకవేళ అవి వెండి వస్తువులు అయితే వాటిని కరిగించి ఇతర వెండి వస్తువులు తయారు చేయించుకోవాలి. చనిపోయిన వ్యక్తికి చెందిన చేతి గడియారాన్ని కూడా ఉపయోగించకూడదు. లేదంటే మృతి చెందిన వారు పదే పదే కలలోకి వస్తారు. కాబట్టి గడియారాన్ని పెట్టుకోకుండా ఉండాలి. అలాగే చనిపోయిన వారి బంగారు నగలను చాలామంది ఇంట్లో పెట్టుకుంటారు. అయితే వారికి గుర్తుగా ఉన్న నగలను ఇంట్లో చాలామంది ఇంట్లో పెట్టుకుంటారు. అయితే వారికి గుర్తుగా ఉన్న నగలను ఇంట్లో పెట్టుకోకూడదు. వాటిని అమ్మి కొత్త నగలను చేయించుకోవడం మంచిది. బ్రతికి ఉన్నవారు చనిపోయిన వారిని గురించి బాధను తగ్గించుకుంటేనే ఆత్మ కూడా ఆ బాధను మర్చిపోయి తన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తుంది. మళ్ళీ ఏదో ఒక రూపంలో జన్మిస్తుంది. కాని అలా కాకుండా చనిపోయిన వారిని అదే పనిగా తలుచుకుంటూ బాధపడుతుంటే ఆత్మ ఘోషిస్తుంది అని పెద్దలు చెబుతారు. కొందరు మాత్రం ఇలాంటి నమ్మకాలను పట్టించుకోకుండా చనిపోయిన వారి ప్రేమను చూపిస్తూ వారు ఉపయోగించే వస్తువులను ఉపయోగించి వాటిని వారికి గుర్తుగా ఇంట్లో పెట్టుకోవడం మనం చూస్తుంటాము. ఎవరి నమ్మకం వారిది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.